హాయ్ ఫ్రెండ్స్, మొన్న విజయవాడ పనుండి అయితే వెళ్ళామండి. తిరిగి వచ్చేటప్పుడు ఈవినింగ్ 4-5 మధ్యలో అయితే క్లైమేట్ చాలా మారిపోయింది సడన్గా. అప్పటి వరకు బాగానే ఉంది కానీ సడన్గా మేఘాలు అవి పట్టేసినాయి. కారులోకి ఏంటో చీకటిగా కనిపించి సైడ్కి అయితే ఆపాము. ఇంకా దిగ్గానే వెంటనే గాలండి. ఎంత గాలి అంటే లావుగా ఉన్న నేనే నిలబడలేక పక్కకి ఒరిగిపోయాను అంటే ఇంకా సన్నగా ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటో అర్థం చేసుకోండి. అంత గాలి. క్లైమేట్ చాలా చల్లచల్లగా ఆహ్లాదకరంగా అనిపించింది. షాప్లో వర్క్ టెన్షన్స్తో ఎప్పుడు బిజీగా ఉండే మేము బయటికి వచ్చినప్పుడు ఇలాంటి క్లైమేట్ చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. సో కొన్ని వీడియోస్, ఫొటోస్ అవి అయితే తీసుకున్నాము. బ్యాడ్ కామెంట్స్ అయితే ఏమీ పెట్టకండి ఈ వీడియోకి. కొంచెం ఫ్రంట్కి రాగానే ఆ ఆనందం అంతా మాయమైపోయి చాలా బాధ అనిపించిందండి. పక్కనంతా కూడా వరి పంట, వరి కోసేశారు. ఇవన్నీ కూడా తడవకుండా బరకలు అవి కప్పారు. కానీ గాలి అంటే చాలా దారుణంగా ఉంది కదా, కొన్ని అయితే ఎగిరిపోతున్నాయి. కొంతమంది రైతులు అవి ఎగరకుండా దాని మీద కూర్చోవడం, పడుకోవడము చేశారండి. నిజంగా చాలా అంటే చాలా బాధ అనిపించింది ఈ సీన్ చూసిన తర్వాత నాకు.